హలో ఎవ్రీవన్, అస్సలాము అలైకుం. Welcome back to my channel simple videos two five one. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్లో చెప్పండి. ఈరోజైతే part one ice cream base చేశాను కదండి. ఇదైతే పార్ట్ టూ అండి. Ice cream chocolate and butterscotch flavour కదండి. Chocolate and butterscotch ice cream flavour కదండి. ఇవి రెండు ఎలా చేశానో మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. మీకు మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేసి లైక్ చేయండి. తప్పకుండా లైక్ ఇవ్వండి, లైక్ అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. పార్ట్ వన్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పార్ట్ వన్ చూడండి. అది చూస్తే పార్ట్ వన్ చూ పార్ట్ అది చూసిన తర్వాత ఈ పార్ట్ టూ చూసారంటే మీకు ఐస్ క్రీమ్ అనేది ఎలా చేయాలో ఇంట్లోనే homemade ice cream ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే నేను మీకు చూపిస్తున్నాను ఐస్ క్రీమ్ ఎలా విప్ చేస్తారు అని చూడండి. మనం ముందు రోజుగా చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్ బేస్ని. ఆ ice cream base over night అయిన తర్వాత నెక్స్ట్ డే ఇది ఈ వీడియో తీసింది నేను. అదైతే తీసుకొని కొద్ది కొద్దిగా స్పూన్తో తీసేసుకొని ఓ బౌల్లో వేసుకోవాలి. బిగ్ సైజ్ బౌల్లో వేసుకొని ఇలా విప్ చేసుకోవాలన్నమాట. ఐస్ క్రీమ్ బేస్ని విప్ చేస్తూ ఉండగా ఫస్ట్లో మనకు కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. అలా హార్డ్గా అనిపిస్తూ అనిపిస్తూ ఇలా స్మూత్గా మారిపోతూ ఉంటుంది. ఈ ఐస్ క్రీమ్ బేస్ అనేది మనం ఇలా విప్ చేస్తూ ఉండగా లైట్ కలర్గా, ఫోమీగా, క్రీమీగా మారిపోతూ ఉంటుంది. అలా అవుతూ ఉండగా మనం ఇందులోనే చాక్లెట్ గనాచ్ వేసానమాట. ఇప్పుడు నేను యాడ్ చేసింది చాక్లెట్ గనాచ్ అండి. అది కూడా వేసుకొని బాగా నీట్గా మొత్తం కలిసేలాగా మనం బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకోవాలండి. దీనికి స్టిఫ్ పిక్స్ అనేవి రావండి, ఐస్ క్రీమ్ కదా ఇది. ఇలాగే మనకి క్రీమీ లాగా ఇలా ఉంటుందన్నమాట. చాలా క్రీమీగా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి, మనం చేసింది వన్ లీటర్ ఐస్ క్రీమ్ కదండి. వన్ లీటర్లో ఇదైతే హాఫ్ లీటర్ అనమాట. చూసారా దీని క్వాంటిటీ ఎంత పెరిగిందో, ఇలానే వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని విప్ చేసుకున్న తర్వాత దీని లోపల నేనేం చాక్లెట్ చిప్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే మిక్స్ చేయలేదు. లాస్ట్ టైం ఇలానే లోపల కూడా వేసి మే విప్ చేశానన్నమాట. చాక్లెట్ చిప్స్ అనేవి అవి చాలా ఓవర్గా ఎక్కువగా అనిపించాయి. అందుకని ఈసారి నేను ఎక్కువగా వేయలేదు. ప ఊరిక పైనే స్ప్రింకిల్ చేశానన్నమాట. అలా చేయడం వల్ల అక్కడక్కడ తగిలితే చాలండి, టేస్ట్ అనేది చాలా బాగుంది ఐస్ క్రీమ్ది అయితే. హోమ్ మేడ్ కదండి, ఎంతైనా మనం ఇంట్లో చేసుకున్న ఐస్ క్రీమ్ కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి. ఎన్నో వందలు పోసి మనం కొనే ఐస్ క్రీమ్స్ మనం ఇప్పుడు ఇంట్లోనే మన చేతులతో మన పిల్లలకి పెట్టామంటే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నేను చేసినట్టుగా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇంతవరకు నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్.
చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే అయిపోయిందండి. అంతే ఏం లేదండి, మనం ఫస్ట్ డే చేసిన బేస్తోనే ఈ క్రీమ్ అనేది విప్ చేసుకుంటే ఇలా అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది మనకి. ఇందులోనే ఇప్పుడు డార్క్ కాంపౌండ్ చిప్స్ వేస్తున్నాను అనమాట. అదే మీకు చూపిస్తున్నాను ఆ ప్యాకెట్ని. ఓకేనా ఫ్రెండ్స్, కొద్దిగా లైట్గా వేసుకున్నాను అనమాట. ఎక్కువగా వేస్తే నాకు అంతగా నచ్చలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి టూ బాక్సెస్లో తీసాను అనమాట ఆ ఐస్ క్రీమ్ని. ఇది తీసి మనం మళ్ళీ ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే చాలండి, మనకు ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ డే చక్కగా మనం తీసుకొని పిల్లలకి సర్వ్ చేసి తినిపించవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి ఈ ice cream. Chocolate ice cream కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. దీని లోపల నేను విప్ చేసేప్పుడు విప్పింగ్ క్రీమ్ వేసానండి. చూసారో లేదో మీరు, విప్పింగ్ క్రీమ్ క్రీమ్ వేసి విప్ చేస్తే క్రీమ్ అనేది ఇంకా డబల్ త్రిబుల్ అవుతుందన్నమాట. ఆ క్రీమ్ వేయొచ్చు, లేదా మీకు విప్పింగ్ క్రీమ్ అనేది అవైలబుల్గా లేకపోయినా కూడా ఫ్రెష్ క్రీమ్ అని దొరుకుతుంది కదండి, ఆ ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకొని మనం విప్ చేయనమాట విప్ చేయొచ్చు అనమాట. లేదంటారా ఇంట్లోనే మనం పాల మీద మీగడ తీస్తాం చూడండి, ఆ మీగడ వేసి కూడా మనం విప్ చేయొచ్చు అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అవి మూడిట్లో ఏదైనా వేయొచ్చు. కాకపోతే కొద్దిగా అవి మనం మీగడ ఫ్రెష్ క్రీమ్లో షుగర్ ఉండదు కాబట్టి కొద్దిగా షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, అంతేనండి. దానికి దీనికి తేడా ఏం లేదనమాట. విప్పింగ్ క్రీమ్ వేస్తే ఏమిటంటే షుగర్ వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే విప్పింగ్ క్రీమ్ వేస్తే ఏమో డబల్ అవుతుందన్నమాట, ఐస్ క్రీమ్ అనేది ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఎక్కడ అర్థం కాకపోయినా సరే నాకు కామెంట్లో చెప్పండి. ఇదైతే ఫ్రెండ్స్ ఆ రోజే టూ రెండు రకాలుగా తీసాను కదా నేను ఐస్ క్రీమ్స్లో. ఇదైతే హాఫ్ లీటర్ది అనమాట ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి. దీనిలో ఇప్పుడు నేను కొద్దిగా విప్ చేసుకున్న తర్వాత ఆ బౌల్ నుంచి కొద్ది కొద్దిగా వన్ ఓ స్పూన్తో తీసుకుంటాం కదా, చిన్న చిన్న ముక్కల్లాగా తీస్తాం కదా మీ ఫ్రెండ్స్ మనం అవి అవి తీసిన తర్వాత కొద్దిగా విప్ చేసిన తర్వాత ఇలా సాఫ్ట్గా అవుతుందన్నమాట ఈ క్రీమ్ అనేది. ఐస్ క్రీమ్ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత అందులో విప్పింగ్ క్రీమ్ వేసుకొని తర్వాత నేను హోమ్ మేడ్ చేశానండి ఆ బటర్ స్కాచ్ సాస్. అది బటర్ స్కాచ్ ఫ్లేవర్ అండి ఇది. అసలు బటర్ స్కాచ్ ఫ్లేవర్ అయితే ఐస్ క్రీమ్స్లో చాలా బాగుంటుందండి. పర్సనల్లీ ఇదైతే నా ఫేవరెట్ అండి. ఈ ఫ్లేవర్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. నాకు బయట తినే ఐస్ క్రీమ్ కన్నా కూడా ఇంట్లో నేను చేసిన ఐస్ క్రీమ్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుందండి ఇదైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది చూడండి. ఇలా మనం విప్ చేసుకున్నాం కదా, ఇందులోనే మనం ఇప్పుడు ఏం చేశానంటే నేను అదే బటర్ స్కాచ్ ఎసెన్స్ ఉంది కదండి, ఎసెన్స్ ఎమల్షన్ అండి, అది టూ ఇన్ వన్ అనమాట. కలర్ కూడా వస్తుంది, దాంతోపాటు మనకు ఫ్లేవర్ కూడా ఇస్తుంది అనమాట. అది యాడ్ చేసుకున్నాను. మీకు వన్ స్పూనే కనిపించింది, తర్వాత నాకు సరిపోలేదు అనిపించి మళ్ళీ ఇంకో స్పూన్ కూడా యాడ్ చేశాను అనమాట ఎసెన్స్ అయితే నేను ఇక్కడ.
టూ స్పూన్స్ వేసుకున్నాను మొత్తం నేను. చూడండి అసలు ఆ క్రీమీ టెక్స్చర్ అసలు ఎంత బాగుందో చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి ఒకసారి. ఇంట్లోనే మనం ఇంత చక్కగా పిల్లలకి మన చేతులతోనే చేసి పెట్టొచ్చు అనమాట, ఎటువంటి కెమికల్స్ కూడా లేకుండా. ఐస్ క్రీమ్ చేయడం ఏం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదండి, చాలా ఈజీగా చేయొచ్చు. కాకపోతే కొద్దిగా ఓపిక, టైం ఉండాలి తప్పితే మనకి మనం ఏదైనా సరే ఇంట్లోనే చక్కగా మన ఇంట్లోనే మన చేతులతోనే చక్కగా పిల్లలకి చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఐస్ క్రీమ్ అంతా విప్ అయిన తర్వాత దానిలోనే లోపల బీట్ చేసేప్పుడు కొన్ని బటర్ స్కాచ్ నట్స్ వేసి మిక్స్ చేశాను. తర్వాత మళ్ళీ పైన కొన్ని బటర్ స్కాచ్ నట్స్ కూడా వేసుకొని కొన్ని అలా పైన చల్లండి చాలు, అంతే, ఎక్కువ చల్లుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి one litre ice cream one litre పాలతో మనం ఎంత ఐస్ క్రీమ్ వచ్చిందో మనకి ఫోర్ బౌల్స్ వరకు వచ్చింది కదా మిస్. చాలా బాగుంది ఐస్ క్రీమ్ అనేది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా అండి ice cream video? Part one చూడండి, పార్ట్ వన్ చూస్తే పార్ట్ టూ చూసారంటే ఐస్ క్రీమ్ ఎలా చేయాలన్నది కూడా మొత్తం నేను చెప్పేశాను అనమాట, దీనిలోనే వివరంగా చెప్పానన్నమాట. ఒకే వీడియోలో అయితే లెంత్ లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి వీడియో టూ వీడియోస్గా చేసి పెట్టాను ఫ్రెండ్స్, ఓకేనా. మనం ఇప్పుడు బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్కి బేస్ చేసాం కదండి, ఆ బేస్లో నేను ఎలా అయితే బటర్ స్కాచ్ ఎసెన్స్ వేసి వన్ ఫ్లేవర్లా చేశానో అదే బేస్లో మీకు కావాల్సిన ఫ్లేవర్ లైక్ స్ట్రాబెర్రీ అని, దానిలోనే బాదం అని ఎన్నెన్నో రకాలుగా చేసుకోవచ్చు అనమాట. థౌజండ్కి పైగా మనం ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు ఐస్ క్రీమ్లో. అలా చేసి ఈ బేస్ ఒకటి ఉంటే చాలండి, ఐస్ క్రీమ్ బేస్ ఒక్కటి ఉంటే చాలు, అందులో ఎన్నో ఫ్లేవర్స్ మనం చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, మనకి ఏ ఫ్లేవర్ నచ్చుతుందో ఆ ఫ్లేవర్ చే ట్రై చేయొచ్చు అనమాట. ట్రై చేయడం ఏంటి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అంటే మనం హోమ్ మేడ్ కదండి చేసేది, అప్పటికప్పుడు ఫ్రెష్ చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అలా ట్రై చేసి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది, ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇవాళకైతే ఇంతేనండి, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అంతవరకు బాయ్ అండి, బాయ్, అల్లా హాఫీజ్. Subscribe my channel.